హలో నమస్తే, నేను అశోక్. ఏపీ రాజకీయాల్లో పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు పూర్తి చేసే సమయంలో ఇచ్చినటువంటి హామీల కంటే కూడా కొత్త హామీలను ఎక్కువగా అమలు చేస్తుంది. దానితో పాటు ఈవీఎంలకు సంబంధించి అంశం ఇంకా కొనసాగుతూనే ఉంది. దానిపైన కొంత అవకతవకలు జరిగాయి, ఈవీఎంలు హ్యాకింగ్ జరిగాయని చెప్పేసి వైసీపీ ఇప్పటికీ భావిస్తుంది. దానిపైన న్యాయ పోరాటం జరుగుతుంది. సో దీని గురించి ఏపీ తాజా రాజకీయాలపైన ఈ రోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతున్న ఇంటర్వ్యూలో నాతో పార్టిసిపేట్ చేస్తున్నారు అనలిస్ట్ శ్రీదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి. ఇది చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతను ఒక ఎలక్షన్స్ కి వెళ్తున్నప్పుడు ఆ రాష్ట్రంలోని బడ్జెట్ గురించి అవగాహన లేనట్టు ఎలా పడితే అలా హామీలు ఎడాపెడా హామీలు ఇచ్చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ తల్లికి వందనం అన్నారు. ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పేసి అని హామీ ఇచ్చారు. ఇంకా ఏవేవో ఆ సూపర్ సిక్స్ అన్నారండి. ఆ సూపర్ సిక్స్ ఏమో కానీ టోటల్ గా డక్అవుట్ అయింది రెండు నెలల కాలంలోనే. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అనమాట. మనం చూస్తూనే ఉన్నాం, తల్లికి వందనం కోసం కొన్ని లక్షల మంది పిల్లలు ఎదురు చూసారండి. అట్లీస్ట్ మీరు తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వకపోయినా ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినట్టు ఒక్కరికన్నా ఇచ్చి ఉంటే వాళ్ళు కాస్త సాటిస్ఫై అయ్యి ఉండేవారు ఆ తల్లులు. తల్లికి వందనం ఏమో మాట ఏమో కానీ తండ్రికి ఇంధనం మాత్రం పర్ఫెక్ట్ గా అందిస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. అది మాత్రం అందిస్తారేమో, ఎందుకంటే తల్లుల దగ్గర తల్లుల అకౌంట్ లో డబ్బులు పడకపోయినా తండ్రులు సంపాదించిన డబ్బుల్ని గుల్ల చేయడం కోసం అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం కొత్తగా ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఉంటది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, నిన్న అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారన్నారు. ఓకే, మంచి విషయమే. ప్రజలకు ఐదు రూపాయలకు భోజనం పెట్టడం మంచి విషయమే. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చేస్తే ప్రజల్ని సోంబేర్లు చేసేస్తున్నారు అని చెప్పేసి అని అన్నారు వీళ్ళు ఎలక్షన్స్ వెళ్ళేటప్పుడు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఊదరగొట్టారు. మరి ఉచితంగా ఐదు రూపాయలకు భోజనం పెడితే వాళ్ళు సోంబేర్లు ఎవరండి? ఇంట్లో ఒక తల్లి తండ్రి పిల్లలు కలిపి వంట చేసుకోవాలంటే వాళ్ళకి సుమారుగా యాభై రూపాయలు తక్కువలో తక్కువ మినిమం యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వు ఐదు రూపాయలకి భోజనం పెట్టేస్తే ఆడ ఇంట్లో వంట చేయకుండా ఆడవాళ్ళు సోంబేర్లు ఎవరా? భిక్షగాళ్ళకి అందరికీ ఎక్కడికక్కడ అన్నదాన సత్రాలు ఇవన్నీ ఎప్పుడూ ఉన్నాయండి. వాళ్ళని ఎప్పుడూ ఆదుకుంటూనే ఉన్నాము. కొంత వరకు అయితే భిక్షాటన జరగకుండా చూసుకునే విధంగా కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అన్ని వర్గాల వాళ్ళని కూడా ఆయన ఆర్థికంగా ఆదుకున్నారు. ఆర్థిక స్వాతంత్రం వచ్చేలాగా మహిళలకు కానీ మనుషులు పురుషులకు కానీ ఆర్థిక స్వాతంత్రం అన్నది తీసుకుని వచ్చారు గత ఐదు సంవత్సరాల్లోని.
ఓకే.
ఇప్పుడు మీరు వచ్చి ఐదు రూపాయలు భోజనం అంటే ఆ ఐదు రూపాయల భోజనం కూడా అన్నా క్యాంటీన్ కూడా విరాళాలు ఇవ్వాలంట. అన్నా క్యాంటీన్కి విరాళాలు ఇవ్వాలి, అమరావతి నిర్మాణానికి విరాళాలు ఇవ్వాలి. ప్రభుత్వం మేము ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ప్రజల్ని తిరిగి అడుక్కుంటుంది. ఇంతకంటే హాస్యాస్పదం ఏమన్నా ఉందండి? అంటే ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా లేకపోతే ట్రస్ట్ నడుపుతున్నారా? కూటమి అన్నది అది ఒక ప్రభుత్వం లేకపోతే ట్రస్ట్ నడపడానికి అధికారంలోకి వచ్చారా? అది చెప్పమనండి.